ప్రపంచ దేశాలపై సుంకాల మోత మోగిస్తున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తనను తాను నాశనం చేసుకుంటున్నారని ఆర్థికవేత్తలు అభిప్రాయపడుతున్నారు. అమెరికా కంపెనీలు, ప్రజలపైనే ట్రంప్ టారిఫ్ల భారం ఎక్కువగా పడుతుందని తెలిపారు. సుంకాల పేరుతో ట్రంప్ కడుతున్న పేకమేడ త్వరలోనే కూలిపోతుందని దుయ్యబట్టారు. అప్పటి వరకు భారత్ వేచి చూసే ధోరణి అవలంబించాలని కోరారు.
మిత్రదేశం, శత్రుదేశం అని తేడా లేకుండా అందరిపై సుంకాల మోత మోగిస్తున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై స్వదేశంలో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. సొంత పార్టీ నేతలే ట్రంప్ ఆర్థిక విధానాలను తప్పుబడుతున్నారు. ట్రంప్ టారిఫ్ల వల్ల అమెరికా ప్రజలకే ఎక్కువ నష్టం జరుగుతుందని రిపబ్లికన్ నేతలు, ఆర్థికవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తాజాగా అమెరికా ఆర్థికవేత్త John Hopkins University professor Steve Hanke కూడా ఇదే విధమైన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. సుంకాల పేరుతో ట్రంప్ కడుతున్న పేక మేడ త్వరలోనే కూలిపోతుందని దుయ్యబట్టారు. అప్పటి వరకు భారత్ ఆయన జోలికి వెళ్లకపోవడమే మంచిదని సూచించారు. తనను తాను నాశనం చేసుకునే శత్రువు జోలికి వెళ్లకపోవడమే మంచిదనేది నెపోలియన్ మాటని, ఇప్పుడు ట్రంప్ కూడా ప్రపంచ దేశాలతో వాణిజ్య యుద్ధాలు చేస్తూ తనను తానే నాశనం చేసుకుంటున్నారని అనిపిస్తోందని అన్నారు. అమెరికన్ల వినిమయ ఖర్చులు పెరిగితే తమ దేశ ద్రవ్యలోటు ఎక్కువవుతుందని హంకీ అంచనా వేశారు. టారిఫ్లపై ట్రంప్ విధానాలు చాలా చెత్తగా ఉన్నాయని దుయ్యబట్టారు. దీనివల్ల అమెరికా ఆర్థిక వ్యవస్థకే నష్టం చేకూరే ప్రమాదం ఉందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. సుంకాల వల్ల బిలియన్ల కొద్దీ డాలర్లు అమెరికా ఆర్థిక వ్యవస్థకు సమకూరుతున్నాయని ట్రంప్ చెబుతున్నప్పటికీ ఆ భారాన్ని అమెరికా కంపెనీలు, ప్రజలే మోయాల్సి వస్తోందని అమెరికా మాజీ ఉపాధ్యక్షుడు మైక్ పెన్స్ దుయ్యబట్టారు. స్టీల్, అల్యూమినియంపై ట్రంప్ విధించిన టారిఫ్ల కారణంగా అమెరికాకు చెందిన ఫోర్డ్, జనరల్ మోటార్స్ వంటి కార్ల తయారీ సంస్థలపై అదనపు భారం పడుతుందని పేర్కొన్నారు. అందుకు సంబంధించిన వార్తలను ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు. స్టీల్, అల్యూమినియంతో పాటు కొన్ని విడిభాగాలను విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నందున కార్ల తయారీకి అమెరికా కార్ల కంపెనీలు అధిక మొత్తాన్ని వెచ్చించాల్సి వస్తోందని పేర్కొన్నారు.